నేను ఒక మహిళను, పెళ్ళైన మహిళను పట్టుకొని మీరు మరదలని వ్రతాలని మాట్లాడితే అది వ్యక్తిగత దూషణ కాదా? అది వ్యక్తిగతంగా అవమానించినట్టు కాదా? అది వ్యక్తిగతంగా నన్ను కించపరిచినట్టు కాదా? తప్పులన్నీ మీరు చేసి వ్యక్తిగత దూషణలు మీరు దిగి మీరు నన్ను అన్నన్ని మాటలని ఈ రోజుటి వరకు కూడా ఒక్క అపాలజీ చెప్పకుండా, పైగా కేసులు నా మీదే మోపి నన్ను ఎంత చిత్ర హింసలకు గురి చేస్తున్నారో తెలంగాణ ప్రజలు, మొత్తం ప్రజలు అందరూ గమనిస్తున్నారు. మళ్ళీ చెప్తున్నాం కేసీఆర్ కు, ఒక మహిళ 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఈరోజు ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ. ఏ నియోజకవర్గంలో చూసినా అవినీతి ఉంది, కానీ ఆ నియోజకవర్గాలలో ఉన్న అపోజిషన్ పార్టీస్ ను ప్రభుత్వ ఎమ్మెల్యేలు కొనేసడమో లేకపోతే పార్ట్నర్లుగా చేసుకోవడమో చేసుకున్నారు కాబట్టే ఇన్ని సంవత్సరాలు వాళ్ళ ఆగడాలు సాగాయి. 8 సంవత్సరాలుగా ఏ ఒక్కరూ వీళ్ళ తప్పులు ఎత్తి చూపకుండా వీళ్ళు ఆడిందే ఆటగా పాడిందే పాటగా సాగింది కాబట్టి వీళ్ళ ఆగడాలు 8 సంవత్సరాలుగా కొనసాగాయి. ఇప్పుడు ఒక మహిళ వచ్చి, రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చి మీ అవినీతి ఇది అని ఎత్తి చూపితే మీరు తట్టుకోలేకపోతున్నారు. ఎక్కడ మా అవినీతి బయట పెడుతుందోనని భయంతో వణికి సస్తున్నారు. మీరు నిజంగానే నిజాయితీ పరులైతే, మీరు నిజంగానే అవినీతి చేయకపోతే, మీరు ప్రజాప్రతినిధులు కాబట్టి మీ నియోజకవర్గాల్లోనే ఒక పబ్లిక్ ఫోరం ఏర్పాటు చేయండి. మేము సవాలు చేస్తున్నాం. మీ మీ నియోజకవర్గాలలో ఎవరి మీదైతే నేను ఆరోపణలు చేశానో మీరు పబ్లిక్ ఫోరం ను ఏర్పాటు చేయండి. ఏ ప్రజలైతే నా దగ్గరికి వచ్చి మీ గురించి కంప్లైంట్ చేశారో ఆ ప్రజలు వస్తారు, రిపోర్టర్లు వస్తారు, ప్రతిపక్షాలు వస్తాయి, మేము వస్తాం. మేము చేస్తున్న ఆరోపణలు అక్కడ బయట పెడతాం. మీరు నిజంగానే అవినీతి చేయకపోతే మీ నిర్దోషిత్వాన్ని మీరు నిరూపించుకోండి. నిరూపించుకోవాల్సిన అవసరం మీకుంది. ఎందుకంటే ప్రజలు ఓట్లేస్తే మీరు గెలిచారు. నిరూపించుకోవాల్సిన బాధ్యత ఈ ఎమ్మెల్యేలకే ఉంది. అలా చేయకుండా ఈ రోజు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతుంటే, ఒక్కగానొక్క పార్టీ ప్రభుత్వం గురించి మాట్లాడుతుంటే, ప్రజల పక్షాన కొట్లాడుతుంటే నా మీద ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. నిజానికి షోకాజ్ నోటీస్ ఇవ్వాల్సింది కేసీఆర్. తెలంగాణ ప్రజల తరపున షోకాజ్ నోటీస్ ఇవ్వాలి. తెలంగాణ ప్రజలు షోకాజ్ నోటీస్ ఇవ్వాల్సింది కేసీఆర్. మీరు ఎందుకు రుణమాఫీ చేయలేదో మీకు షోకాజ్ నోటీస్ ఇస్తుంది తెలంగాణ ప్రజలు. మీరు ఎందుకు మహిళలకు సున్నా వడ్డీకి రుణాలు ఇస్తామని చెప్పి ఎగ్గొట్టారో తెలంగాణ ప్రజలు మీకు షోకాజ్ నోటీస్ ఇస్తున్నారు. సమాధానం చెప్పండి. ఇంటికో ఉద్యోగం ఇస్తానని మీరు చెప్పారు, మీకు షోకాజ్ నోటీస్ ఇస్తున్నారు ఆ నిరుద్యోగులు. లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, మీరు ఎందుకు ఇవ్వడం లేదో షోకాజ్ నోటీస్ ఇస్తున్నారు ఆ బిడ్డలు. ఎంతమంది బిడ్డలు చచ్చిపోయినా కూడా ఒక్క రోజైనా ఒక్క ప్రాణానికైనా మీరు విలువనిచ్చారా? రైతులైతే పండించిన పంట కంటే పండించిన పంట ఎంత కష్టమో వాటిని అమ్ముకోవడం అంతకంటే కష్టమైపోయింది. అప్పు లేని వాడు లేడు తెలంగాణ. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినందుకు, మీ ఆస్తులు మాత్రం మీరు పెంచుకున్నందుకు తెలంగాణ ప్రజలే కేసీఆర్ కు షోకాజ్ నోటీస్ ఇస్తున్నారు. వీటన్నిటికీ సమాధానం చెప్పండి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పారు. ఎంతమంది పేదలకు మీ ఆశలు పెట్టుకొని ఉన్నారు, మీరు ఎందుకు కట్టలేదో షోకాజ్ నోటీసు కేసీఆర్ కే ఇయ్యాలి. ఇవన్నీ కేసీఆర్ సమాధానం చెప్పాలి. ఒక్క మాట కూడా మీ జన్మకు నిలబెట్టుకోకుండా ఈ రోజు నాకు షోకాజ్ నోటీస్ ఇస్తారా? నిస్సిగ్గుగా అసలు ఒక మహిళ మన రాష్ట్రంలో ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ఎత్తి చూపుతున్న ఏకైక పార్టీ తరపున ఒక మహిళ 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. ఎండనక వాననక మేము పాదయాత్ర చేశాం. మా ఇంటిని మా కుటుంబాన్ని పక్కన పెట్టి నెలల తరబడి రోడ్ల మీదనే బతికాం. దానికి మీరు ఇచ్చిన బహుమతి ఏమిటి? మా టెంట్లను ధ్వంసం చేయడం, మా బస్సును తగలబెట్టడం, మా బండ్లను ధ్వంసం చేయడం, మా వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టడం. ఇదేనా మీకు చేతనైంది? పోలీస్ డిపార్ట్మెంట్ ను పనోళ్ళలాగా వాడుకోవడం, ఇందుకేనా మీకు అధికారం ఇచ్చింది? తెలంగాణ ప్రజలందరూ చూస్తున్నారు. కేసీఆర్ గారు ఈ షోకాజ్ నోటీస్ ఇచ్చిన దానికి సమాధానం చెప్పాలి. ఎన్ని ఇల్లులు కట్టారు, ఎంతమందికి రుణమాఫీ చేశారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమంది రైతులను ఆదుకున్నారు, మీరు ఎంతమందికి ఎన్ని మైనారిటీలకు 12% రిజర్వేషన్ అయితేనేమి, పోడు భూములకు పట్టాలు అయితేనేమి, 57 ఏళ్లకే పెన్షన్లు అయితేనేమి, వీటన్నిటి మీద శ్వేతపత్రం రిలీజ్ చేయాలి కేసీఆర్ గారు.
మీకు ఏమైనా ప్రాణహాని ఉందని మీరు భావిస్తున్నారా? మీకు ఎవరు ఇక్కడ?
ఉంది, నాకు ప్రాణహాని ఉంది. ఏ విధంగానైనా కూడా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని పైకి రానివ్వకుండా చెయ్యాలి. నాకు ప్రాణహాని కూడా ఉంది. కేసీఆర్, కేసీఆర్ గుండాలు.